శుభస్వాగతం. జోషిమఠ్ తిరుప్పురిది 103వ దివ్యదేశం. ఇచట స్వామికి పరమపురుషుని అని పేరు. పరిమళవల్లి తాయారు, గోవర్ధన ఇంద్రతీర్థములు, గోవర్ధన విమానం, తూర్పు ముఖంగా భుజంగ శయనం, పార్వతీదేవికి ప్రత్యక్షం. ఈ తిరుప్పరిది క్షేత్రాన్ని ఈనాడు జోషిమఠ్ అని పిలుస్తున్నారు. ఒకప్పుడు దీనికి రతిగ్రామ్ అని పేరు ఉండేదట. కుబేరుడు తన శరీర దోషం పోగొట్టుకోవడానికి తపస్సు చేసిన స్థలము ఈ తిరుప్పిరిది. అయితే ఈనాడు ఇక్కడ మానస సరస్సు గాని ఆనాటి ఆలయం మనకు కనిపించవు. అయినప్పటికీ ఆళ్వార్లు మంగళాశాసనం చేసిన దివ్యక్షేత్రం కనుక ఈ క్షేత్ర దర్శనమే సకల పాపహరం. అంతేకాదు, తిరుమంగై ఆళ్వార్లు అంటారు, తిరుప్పరిది క్షేత్రానికి వెళ్ళి ఆశ్రయించు అంటూ క్షేత్ర దర్శనాన్నే ప్రధానంగా ప్రబంధంలో తెలియజేశారు. ప్రస్తుతం ఈ తిరుప్పరిదిలో మనకు రెండు ఆలయాలు కనిపిస్తాయి. ఒకటి వాసుదేవాలయం. వాసుదేవమూర్తి 3 అడుగులు ఎత్తున నిలబడి దర్శనం అనుగ్రహిస్తాడు. రెండవది నరసింహస్వామి వారి ఆలయం. ఒకప్పటి ఆలయం శిథిలమైతే శంకరాచార్యులు ప్రతిష్ఠ చేసినారు. ఒకవైపు బద్రీనారాయణులు, మరొక వైపు సీతారామ లక్ష్మణులు, మధ్యలో నరసింహస్వామి చండిక కూడా ఉన్నది. ఈ నరసింహస్వామికి ఒక ప్రత్యేకత ఉన్నది. నరసింహ సాలగ్రామం. ఈ మూర్తికి హస్తపాదాది సర్వావయవాలు ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఎడమ కాలు కిందకు చాచి, కుడికాలు మడిచి, దానిపై కుడి చేతిని ఉంచి, ఎడమ చేతిని కిందకు చాచి కూర్చొని ఉంటాడు. రాజు వాసుదేవు నరసింహునికి భక్తుడు, విష్ణు అవతారం. ఒకరోజు అతను వేటకు వెళ్ళగా నరసింహ ప్రభువు మారు వేషంలో అతని ఇంటికి వచ్చాడు. అతని భార్య దేవుడికి భోజనం పెట్టింది. ఆహారం తిన్న తర్వాత దేవుడు విశ్రాంతి కోసం రాజుగారి గదిలోకి వెళ్ళాడు. రాజు వేట నుండి తిరిగి వచ్చినప్పుడు తన మంచం మీద నిద్రిస్తున్న వ్యక్తిని చూసి కోపం తెచ్చుకున్నాడు. అతను తన కత్తిని తీసుకొని దేవుని ఎడమ చేతిని నరికాడు. గాయం నుంచి రక్తం కాకుండా పాలు కారడం ప్రారంభించాయి. ఇది చూసిన తర్వాత ఆ మారువేషంలో ఉన్న వ్యక్తి సామాన్యుడు కాదని రాజు గ్రహించాడు. దేవుడిని క్షమించమని కోరాడు. దేవుడు తన రాజ్యం పట్ల సంతోషంగా ఉన్నందున వచ్చానని చెప్పాడు. అయితే ఈ సంఘటన తర్వాత అతను రాజు కొత్త ప్రదేశానికి బైజ్నాథ్ తరలించమని శపించాడు. ఈ గాయం కారణంగా ఆలయంలోని విగ్రహానికి ఎడం చేయి బలహీనంగా ఉంటుంది. నరసింహస్వామి చేతి మణిబంధం చాలా సన్నగా ఉంటుంది. ఎప్పుడైతే మణిబంధం తెగిపోతుందో అప్పుడు విష్ణు ప్రయాగ వద్ద ఉండే జయ విజయల గుట్టలు కూలిపోతాయి. బద్రీ మార్గం మూసుకొని పోతుంది. కొంత దూరంలో భవిష్య బద్రి.